లేదు. కానీ అదుపు చేసుకొని దాన్ని మర్చిపోయి ఆనందం గడియల్లోకి ఆ సంతోషాన్ని మీరు ఎత్తుక్కుంటూ ప్రకృతి ఒడిలోకి రండి. ఆటోమేటిక్గా మీరు మళ్ళీ ఆరోగ్యవంతులు అవుతారు. అప్పుడు డబ్బు విలువ కంటే ఆరోగ్యం విలువైందని అనారోగ్యం అయినోడికి తెలుస్తుంది ఆరోగ్య విలువ. కానీ ఆరోగ్యంగా ఉన్నప్పుడే తెలుసుకుంటే అనారోగ్యాల పాలవరు, డబ్బులు వేస్ట్గా ఖర్చు అవ్వవు. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళి లక్షల లక్షలు, వేలు వేలు, లక్షల లక్షలు, కోట్లు కోట్లు గుమ్మరించుకునే పని లేదు. చిన్న సూత్రం పాటించండి, హ్యాపీగా హాయిగా ఆనందంగా ఉంటాం అలవాటు చేసుకోండి. ఎలా ఉండాలా అంటే ఇలానే చూడండి, వర్షం పడుతుంది, ఆస్వాదించండి ప్రకృతిని సంతోషంగా, అన్ని పక్కన పెట్టండి, చీకు చింత బాధలు అన్ని పక్కన పెట్టేయండి, కోపాలు ద్వేషాలు అన్ని పక్కన పెట్టి ప్రకృతిని ఆస్వాదించండి. ఇదే ఆనందం అంటే. సంతోషం కలిగిద్ది, ఆనందం కలిగిద్ది. కొద్దిసేపు అన్ని పక్కన పెట్టాలా, అప్పుడు మీకు దగ్గరికి వస్తుంది ఆనందం, సంతోషం, హాయి అన్నీ దగ్గరికి వస్తాయి. ఎప్పుడైతే మీరు నెగిటివ్గా ఆలోచిస్తారో ఖతం, అన్నీ పారిపోతాయి, దూరంగా వెళ్ళిపోయి ఇప్పుడు నెగిటివ్ థింగ్స్ వచ్చేసుకుంటూ మీకు నాశనం చేస్తాయి నెగిటివ్ థింగ్స్. అంటే పాజిటివ్గా ఉండండి, అప్పుడే మీకు పాజిటివ్నెస్ అనేది ప్రకృతి. నెగిటివ్ అనేది ఆర్టిఫిషియల్ లైఫ్. మన ప్రపంచం అంతా నెగిటివే, ప్రకృతి అంతా పాజిటివే. ఏది నీది నీ వల్ల కాదు, ఏది నువ్వు పెద్ద గో అదేం కాదు, నీ వరకు నువ్వు అంతే. సునాయాసంగా సాత్వికంగా బతుకు, ఎక్కువ ఆశపడకు, ఎక్కువ కోపాలు ద్వేషాలు ఇవన్నీ ప్రదర్శించకు, అవసరం లేనివి అవి. అవసరం ఉన్న వాటిని వదిలేస్తున్నావు. సుఖము, సంతోషము, ఆనందము, సాత్వికము ఇవన్నీ కావలసినవి. కోపము, ద్వేషము, నిరాశ, నిస్పృహలు, బాధలు, చింతలు ఇవన్నీ పనికిరానివి. కానీ మనిషి ఈ రోజుల్లో డబ్బు మైకంలో పడిపోయి ఆశకి అత్యాశకి లోనైపోయి ఇవన్నీ దూరం చేసుకుంటున్నాడు, ప్రకృతిని దూరం చేసుకుంటున్నాడు. నీకు ఆకృతిని ప్రసాదించింది ఈ ప్రకృతి. ఆ ఆకృతిని ప్రసాదించిన ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే నీ జీవితం వికృతిగా మారిపోతుంది. ఏం సుఖం నువ్వు సంపాదించి సంపాదించుకున్నంత వరకు సరిపెట్టుకోండి. సరిపెట్టుకుంటే తృప్తి ఉన్నోడు ధనవంతుడు, తృప్తి లేనోడు ధనవంతుడైన పేదవాడు. అది కనుక తృప్తిని అలవాటు చేసుకోండి, మంచిగా ఉన్న దాంట్లో సంతోషంగా బతకడం నేర్చుకోండి. సాత్వికంగా సర్వసాధారణమైన ordinary life is very great life. ఆర్డినరీగా పెరగ పెరగండి, ఆర్డినరీగా జీవించండి. మీ మీద ప్రెషర్ ఉండదు. లేనిపోయిన డాబులకి లగ్జరీ అనేటప్పటికీ ఇక మీరు ఖతం. ఇక లగ్జరీకి పోయారా ఇంక వాడు చూస్తుండు, ఈడు చూస్తుండు, ఏమ చూస్తుంది, ఆమె చూస్తుంది అన్న జీవితం మీకు నరకయాతన. ఇంకా మీకోసం మీరు జీవించండి, మీలో మీరుండండి, ఎప్పుడు హాయిగా మీలో మీరు లయ అవ్వండి. ప్రకృతిలో ఒక లయ అయిపోయింది.